రాజధానిలో అభివృద్ధి పనులు శరవేగంగా జరుగుతున్నాయి. ఈ రోజు రెండో విడత భూసేకరణకు ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. మంత్రి నారాయణ కూడా పెద్ద సమావేశం ఏర్పాటు చేసి రైతులకు కొన్ని హామీలను కూడా ఇవ్వడం జరిగింది. మనతో కొంతమంది రైతులు ఉన్నారు. వారు ఎన్ని ఎకరాల భూమిని ఇస్తున్నారు, వారికి ప్రభుత్వం నుంచి ఎలాంటి హామీ వచ్చిందని మనతో మాట్లాడేందుకు రైతులు ఉన్నారు. వారితో మాట్లాడదాం. చెప్పండి, ఆ మీకు ప్రభుత్వం నుంచి ఎలాంటి హామీ ఇచ్చింది, ఎన్ని ఎకరాలు ఇస్తున్నారు మీరు?
మేము లోగడ పూలింగ్కి రెండు వేల పద్నాలుగులో పదమూడు ఎకరాలు ఇచ్చామండి. ఇప్పుడు మళ్ళీ ఇవాళ ఇంకా ప పదమూడు ఎకరాలు ఉంది. ఇవాళ నాలుగు ఎకరాలు ఇచ్చాను, నాలుగు ఎకరాలు ఇరవై రెండు సెంట్లు ఇచ్చాను. ఇప్పుడు పోయినసారి యాభై ఐదేళ్ళ ఎకరాలు, యాభై ఐదు యాభై ఐదేళ్ళ ఎకరాలు, ముప్పై ఐదేళ్ళ ఎకరాలు యాభై ఐదు రోజుల్లో ఇచ్చారని చెప్తున్నారు ఇందర శ్రవణ్ గారు. అదే సమస్యలు ఇవాళ మాకు పన్నెండు సంవత్సరాలైనా మా సమస్యలు తీరట్లా. ఏంది మా దగ్గర అయితే తీసుకోవటం తొందరగా తీసేసుకుంటున్నారు, మా సమస్యలు మాత్రం తే తీర్చే తీరటానికి పన్నెండు సంవత్సరాలు అయినా కానీ మా సమస్యలు అలానే పక్కన పడి ఉండేవి. ఇవాళ పూలింగ్కి ఇస్తామని నాలుగు ఎకరాలు ఇరవై రెండు సెంట్లు ఇస్తామని వస్తే నలుగురు అధిక వాళ్ళు వచ్చి ఆదల బాదల పాస్బుక్లు అయితే తీసుకున్నారు. కానీ మా సమస్యలు తీరవడానికి ఎవరికి వాళ్ళే ఒకళ్ళని అడిగితే ఇంకొకళ్ళని అడగాలి, ఇంకొకళ్ళని అడగాలని చెప్తున్నారు. కానీ మా సమస్యలు మాత్రం తీరట్లేదండి. అది మేమైతే ఫస్ట్ మాలి ఫస్ట్ సారి నేను ఫస్ట్ రోజే ఇచ్చా, ఇవాళ ఫస్ట్ రోజు ఇచ్చా, మా సమస్యలు మాత్రం తీరట్లేదు.
ఇప్పుడు ఎన్ని ఎకరాలు ఇచ్చారు
అది ఇప్పుడు నాలుగు ఎకరాలు ఇరవై రెండు సెంట్లు ఇచ్చాను, ఇంకా పది ఎకరాలు ఉంది ఇచ్చేది.
చెప్పండి? ఇప్పుడు ఎన్ని ఎకరాలు ఇస్తున్నారు ఏంటి మీరు
అమ్మ మేము పూలింగ్ ఇత్తానికి ఇష్టమే, పూలింగ్ ఇత్తానికి ఇష్టమే మాకు. ప్యాకేజీ మంచిదే, రుణమాఫీ మంచిదే. కాబట్టి మేము ఏ రోజు అయితే ఈ రోజు అంత ఇచ్చామో అంత తగ్గకుండా ఇవ్వాలి. చెంట్లు కానీ రేపు తగ్గింది వాళ్ళకి రాసాము, ఊళ్ళో వాళ్ళకి రాసాము, పక్క వాళ్ళకి రాసామంటే మేము ఒప్పుకోము. మాకు సిఆర్డి జార్ చేయమని కోరుతున్నాం. అదొకటే మా మాకు బాధ.
చెప్పండి పెద్ద, మీరు ఎంత ఇచ్చారు, ప్రభుత్వం నుంచి ఎలాంటి హామీ వచ్చింది మీకు ఏంటి?
నా పది ఎకరాల పొలం ఉంది. అంటే వీళ్ళ నమ్మకం లేదు, ప్యాకేజీ ఎట్టిస్తారు ఏందని కండిషన్ తెలుసుకున్నాకనే ఇద్దాం అనుకుంటున్నా. అది
మీరు ఎంత అయితే చూడొచ్చు, వాళ్ళంతా కూడా ల్యాండ్ పూలింగ్ కి పెద్ద ఎత్తున భూములు అయితే ఇవ్వడానికి అందరూ రెడీగా ఉన్నారు. కానీ ప్రభుత్వం నుంచి మాకు స్పష్టమైన హామీ రావాలని చెప్తూ ఉన్నారు.
ఇప్పుడు మాకు కౌలు కౌలు ఎంత అని ఇదిగో మాకు యాభై వేలు కావాలని అడుగుతున్నాం.
చెప్పండి, మీకు ఎలాంటి హామీ?
మా స్పష్టంగా చెప్పేవాళ్ళు ఇది లేదు. మాకు పద్నాలుగు వందల యాభై గజాలు కావాలంటున్నాం. మరి అది అప్పుడు అప్పుడు ఇచ్చారు, అదే ఇదే అంటున్నారు. అందుకని ఇవ్వడానికి అంగీకరంగా లేవు కొంతమంది.
చూడొచ్చు, రైతులైతే ఇవ్వడానికి అందరూ కూడా ముందుకు వస్తున్నారు. చూడొచ్చు, ఇక్కడ రైతులతో ఒక సమావేశాన్ని కూడా ఏర్పాటు చేశారు.
తామందరం కూడా ప్రభుత్వానికి భూమి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము, కానీ మాకు ఒక స్పష్టమైనటువంటి హామీ అనేది రావాలి అని అని చెప్పి కూడా చెప్తున్నారు రైతులంతా కూడా. చూడొచ్చు, ఇక్కడ చాలా మంది రైతులు అనేది ఇక్కడ ఉన్నారు. వీళ్ళతో ఈ రోజు సమావేశం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. మంది మహిళల రైతు, చెప్పండి అండి, మీరు ఎంత భూమి ఇచ్చారు? ఎంత భూమి ఇచ్చారు? ప్రభుత్వం నుంచి ఏమి హామీ వచ్చింది మీకు?
లక్షన్నర బాకీ తీసేస్తాం అన్నారు, మూడున్నర ఇచ్చాం. ఆమెతో మాట్లాడిన.
చెప్పండి అమ్మా, మీరు ఎంత భూమి ఇచ్చారు?
మేము ఈరోజు నాలుగు ఎకరాలు ఇచ్చామండి. అంత మా తొలి విడతలో నాలుగు ఎకరాలు ఇచ్చా, నాలుగున్నర ఇచ్చాము. ఇంకా నాలుగు ఎకరాలు ఉంది అచ్యంతపురంలో, అది కూడా ఇస్తాము. మాకు పార్టీ మీద నమ్మకం, బాబు గారి మీద నమ్మకం, మా శాసనసభ్యుల వారి మీద నమ్మకంతో మేము ఇస్తున్నాము. మా శాసనసభ్యులు గారు ఉండారు, ఏదన్నా అడగటానికి ఆయనే అడుగుతారు, మా అమ్మ చేస్తారు ఒక నమ్మకంతో.
అంటే ప్రభుత్వం మీద మాకు నమ్మకం ఉంది, అందుకనే తామంతా కూడా ప్రభుత్వానికి భూమి ఇవ్వటానికి ముందుకొచ్చామని చెప్తున్నారు. మొదటి విడతలో కూడా తాము నాలుగు ఎకరాలు ఇచ్చాను, ఇప్పుడు కూడా నాలుగు ఎకరాలు ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నానని కూడా మహిళా రైతులు చెప్తున్న పరిస్థితి ఇక్కడ కనిపిస్తా ఉంది. ఇక్కడ ఉన్న పరిస్థితి కెమెరా పర్సన్ రాంబాబుతో Lakshmi, One India News Telugu, Vijayawada.